మన నిజామాబాద్లో త్ర్యంబకరావు ఫాటక్ అనేటటువంటి దత్తాత్రేయ నాయక్ అనే ఇద్దరు కుర్రవాళ్ళు ఉండేవాళ్ళు. ఒక బాలికను అపహరణ చేస్తే, ముస్లింలు అపహరణ చేసి తీసుకువెళ్ళిన తరువాత వాళ్ళు జిల్లా కలెక్టర్కి ఒక అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్ళారు. అప్లికేషన్ ఇచ్చి ఇంటికి వచ్చిన తర్వాత త్ర్యంబకరావు ఫాటక్ని భార్య అడిగింది, ఏం చేసి వచ్చావని. ఇలా హిందూ మహిళని, యువతిని అపహరించినందుకు నేను ఇదిగో పిటిషన్ ఇచ్చొచ్చానని చెప్పాడు. అప్పుడు ఆ భార్య తన మంగళసూత్రాన్ని తెంపి, దీన్ని అమ్ము, దాంతో తుపాకీ కొను, ఆ నిజాం సైనికుల్ని రజాకార్లతో పోరాడు అని చెప్పింది. మన నిజామాబాద్ జిల్లా సంఘటన ఇది. నిజామాబాద్ జిల్లాలో త్ర్యంబకరావు ఫాటక్ తుపాకీలు నాసిక్ నుంచి తీసుకొచ్చి రజాకార్ల మీద యుద్ధం చేస్తాడు, జైల్లో ఉంటాడు ఆయన. జోగిపేటలో బసవ మానయ్య అని ఒక వ్యక్తి ఉండేవారండి. ఆయన జోగిపేట ఫస్ట్ మున్సిపల్ చైర్పర్సన్ ఇక్కడ. ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే నెహ్రూ గారు జోగిపేటకి వచ్చి 1954లో ప్రచారం చేసి, "ये మానయ్య పాగల్ హై, ఇస్కో హరావ్, ఇస్కో my పాగల్ ఖానే మే బంద్ కరూంగా" అన్నాడు. మానయ్య గనక గెలిస్తే నేను జోగిపేటలో పిచ్చాసుపత్రి కడతానన్నాడు. మానయ్య గారు చేసిన పాపం ఏమిటంటే, రజాకారులు ధ్వంసం చేసినటువంటి సదాశివపేట మార్కెట్ని పునరుద్ధరించి మళ్ళీ వ్యాపారాలు స్టార్ట్ చేయించడం ఆయన చేసిన తప్పు. ఎన్నికల్లో బసవ మానయ్య గారు విజయం సాధించారు. బసవ మానయ్య గారు విజయం సాధించిన తర్వాత ఆయన నెహ్రూ గారికి ఫోన్ చేశారు, నెహ్రూ గారు, మా జోగిపేటలో పిచ్చాసుపత్రి ఎప్పుడు కట్టిస్తారు అని.